ప్రియమైనటువంటి దేవుని సంగమా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియచేస్తా ఉన్నాను. ఈ యొక్క సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే ముందు ఒక చిన్న మనవి. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొన్ని మాటలు మనం చదువుకుందాం, వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నుంచి కొన్ని మాటలు మనం చూసుకుందాం, ధ్యానం చేసుకుందాం. ఇక్కడ చెప్పబడినటువంటి మాట ఏంటంటే, ఆయన జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచి ఇలాగూ బోధింపసాగెను. ప్రియ దేవుని సంగమా, మనం ఒక మారో అన్ని విషయాలు కూడా మనం ఆలోచన చేయాలి. ఏంటంటే ఇక్కడ చెప్పిన మాట, ఆయన జన సమూహములను చూచి, సమూహములు అనగా ఒక్కరు, ఇద్దరు, పది మంది, ఇరవై మంది, యాభై మంది, వంద మంది కాదు, కొన్ని వేల మంది అయి ఉంటారని మనం గ్రహించాలి. ఎందుకంటే జన సమూహములైన ఒక సమూహం అంటే మ్యాక్సిమం వంద మంది ఉంటారు తక్కువలో. అలాంటిది జన సమూహములు అంటే కనీసం వెయ్యి మంది అయ్యి ఉండొచ్చు, పదివేల మంది అయ్యి ఉండొచ్చు, అది మనకు లెక్క కాదు. ఏది ఏమైనప్పటికీ జన సమూహములను చూచి ఆ జనాలందరూ వినాలంటే కాస్త ఎత్తైనటువంటి స్థలంలో ఆయన కూర్చోవాలని ఆలోచన చేసి ఆయన ఏం చేశాడంటే ఒక కొండ ఎక్కి కూర్చున్నాడు. కూర్చుని ఉండగా ఆయన శిష్యులు కూడా ఆయన యొద్దకు వచ్చారు. వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడంటే నోరు తెరచాడు. అంతవరకు అంటే నోరు తెరచాడంటే అర్థం ఏంటి, ఆయన మౌనముగా ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. ప్రియ దేవుని సంగమా, ఆ విషయాన్ని మనం గమనించకపోతే మనకు ప్రయోజనం అనేది ఏమీ కూడా ఉండదు. కనుక ఆయన చెప్పిన మాట ఏంటంటే, నోరు తెరచి ఇలాగ బోధింపసాగాను. ఏమని బోధిస్తున్నాడంటే ఒక మాటలో చెప్ప ఈ విధముగా బోధింపసాగినని మనం ఆలోచన చేయాలి. అక్కడ మొదటి మాట చెప్తున్నాడు, ఆత్మ విషయమై దీనత్వము కలిగి ఉండిన వారు ధన్యులు. అంటే నేను వచనాన్ని కొద్దిగా మార్చి చెప్తున్నాను. ఆత్మ విషయమై దీనులైన వారు అంటే ఆత్మ విషయమై దీనత్వము కలిగి ఉండాలి. దీనత్వము లేకుండా మనం ధన్యులం కావాలంటే ఎట్టి పరిస్థితుల్లో కాము. కారణం ఏంటంటే ఒక మాట మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఒక లక్ష రూపాయలు అప్పు కావాలని అడిగారు అనుకోండి, లేదు అట్లీస్ట్ మినిమం పది రూపాయలు అప్పు అడిగారు అనుకోండి, ఆయన ఇవ్వాలంటే నీ ముఖంలో ఏం కనిపించాలో తెలుసా? దీనత్వం కనిపించాలి. అంటే ఏటా దీనత్వము? నీ దగ్గర పది రూపాయలు కనీసం నువ్వు టీ తాగడానికి నీ పరిస్థితి బాగోలేదు, అది దీనత్వము. అలాంటి దీనత్వము దేవుని యొద్ద ఎలా ఉండాలి అంటే ఇంతకంటే అధికమైనటువంటి దీనత్వం కలిగి ఉండాలి. ఏటా దీనత్వం అంటే నీలో ప్రభు ఉన్నాడా లేదా, నీలో దేవుడు ఉన్నాడా లేడా, నువ్వు యేసుని అంగీకరించావా, అయి యేసు కూడా నిన్ను అంగీకరించాడా లేదా అన్న విషయాన్ని నువ్వు గ్రహించాలి. ఆయన నువ్వు ఎప్పుడైతే దీనత్వము కలిగి ఉన్నావో అప్పుడు నువ్వు ధన్యుడు అవుతావు. అంటే యేసు నీ జీవితంలో ఉండేలా దీనత్వం కలిగి ఉండాలి. అప్పుడు నీలోనికి ఆయన వస్తాడు, అప్పుడు నువ్వు ధన్యుడు అవుతావు. రెండవ విషయం ఏంటంటే పరలోక రాజ్యము వారిది. చూడండి, ఎంత చక్కనైనటువంటి మాట యేసు ప్రభు వారు చెప్తున్నారు. పరలోక రాజ్యము ఏకంగా ఎవరై ఎవరైతే ఆత్మ విషయమై, అంటే నాలో దేవుని ఆత్మ లేదు, నాలో దేవుడు ఉండాలి అని నువ్వు దీనత్వం కలిగి ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నీవు ధన్యుడవు, ధన్యురాలవు. ఎలా అంటే పరలోక రాజ్యం నీకు అప్పగించేస్తానని చెప్తున్నాడు. పరలోక రాజ్యం వారిదే. దీనత్వం ఎప్పుడైతే నీలో ఉందో ఖచ్చితంగా పరలోక రాజ్యం నీదే అని స్పష్టంగా ప్రభులు వారు సెలవిస్తూ ఉన్నారు. ఇక రెండో మాట ఏంటంటే సాత్వికులు ధన్యులు. నీలో సాత్వికం కలిగి ఉండాలి. సాత్వికం అంటే అర్థం ఏంటో తెలుసా? దీనత్వానికి దగ్గర సంబంధం కలిగినటువంటి సాత్వికం అంటే నీలో ఓర్చుకునేటటువంటి సహనము ఉండాలి. ఎవరేమైనా నాకు అనవసరం, నా బాధ ఏదో నాది, నా దే నా యొక్క మార్గమేదో నాది, నా ప్రభువేదో నా ప్రభు, నా ప్రభు తప్ప నాకు వేరే ప్రభు అక్కర్లేదు. ఎందుకంటే ఆయన ఒక మాట చెప్పాడు కదా, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. ఆ మాటను తీసుకొని ప్రభా నీవు నాతో ఉంటే చాలు, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా ఓ యేసయ్యా. ఆ మాట ఎందుకు పాడుకున్నారు తెలుసా? పాట ఆయన నీతో పాటుగా ఉంటాడు, నీతో పాటుగా ఉంటే నీ జీవితంలో నీకు భయం ఉండదు. అందుకే చెప్తున్నాడు, నీలో సాత్వికం ఉండాలి. చూడండి, గొర్రె ఎంత సాత్వికం కలిగి ఉంటుందో, మేకకు సాత్వికం ఉండదు. అది ఆలోచించాలి. అది ఆలోచన చేయకపోతే మనం సాత్వికులము కాదు, సాధు జంతువుగా ఉండాలి. అందుకే చెప్తున్నాడు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ఇక అక్కడ చెప్తున్నాడు ఆరో వచనంలో, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారు. నీవు ఆకలి కోసము నీతి కోసము ఏమై ఉండాలంటే దేవుని ఎడల దాహము కలిగి ఉండాలి, దేవుని ఎడల నీతి కలిగి ఉండాలి. అంటే లోకంలో అవినీతికి నువ్వు చోటు ఇవ్వకూడదు. నీలో నీతి ఉండాలి. అవునంటే అవును, కాదంటే కాదు అనే రకంగా ఉండాలి. అప్పుడే నీవు ధన్యుడవు లేక మరి ధన్యురాలవు, వారు తృప్తిపరచబడతారు. ఎప్పుడైతే నువ్వు ధన్యతను సంపాదించుకోగలుగో గలిగావో, అంటే నీతి కొరకు నువ్వు నీతిని సంపాదించుకోవాలంటే ఆకలి దప్పులు గలవారు ధన్యులంటే నీతి కొరకు ఆకలి కలిగి ఉండాలి, దప్పిక కలిగి ఉండాలి. అంటే వాక్యము కొరకు ఆకలి ఆకలి కలిగి ఉండాలి, వాక్యము కొరకు దప్పికను ఉండాలి. ఈ వాక్యం ఎప్పుడు నాలోనికి వస్తుంది, నా కడుపు ఎప్పుడు నిండుతుంది, నా హృదయం ఎప్పుడు నిండుతుంది, ఈ వాక్యం ఎప్పుడు వస్తుంది, నా దాహం ఎప్పుడు తీరుతుంది. ఆయన శిలువ మీద నుంచి కూడా ఒక మాట పలికాడు. ఏంటో మాట తెలుసా? నేను దప్పికొనిచున్నాను, ఆకలి కొని ఉన్నానని చెప్పలేదు, దప్పికొనిచున్నాను అన్నాడు. అంటే ఆత్మల దాహం కలిగి ఆయన ఉన్నాడు. ఆ దాహం నీలో ఉండాలి ప్రియ దేవుని సంగమా. అప్పుడు నువ్వేం చేస్తావంటే తృప్తిపరచబడతావు. ఇక ఏడవ వచనం, కనికరము గలవారు ధన్యులు. నీలో కనికరం ఉండాలి. ఎటువంటి వారిని చూసినా శ్రమలో, కష్టంలో, శ్రమలో, ఇబ్బందిలో, కఠినమైనటువంటి దుఃఖంలో ఉన్న వారిని కూడా నువ్వు చూసి కనికరపడాలి, కనికరం చూపించాలి. అయ్యో అలా జరిగిందా, నీకెందుకమ్మా బాధ, నేను ఉన్నాను కదా, నువ్వేం చేయవసరం లేదు, ఓదార్చాలి, నీకోసం నేను ప్రార్థన చేస్తాను అని నువ్వు కనికరపడాలి. ఆ కనికరం నువ్వు చూపించినప్పుడు నువ్వేమవుతావు అంటే ధన్యత గల స్త్రీగా, ధన్యత గల పురుషుడిగా మారిపోతావు. అప్పుడు నీవు కనికరము పొందుతావు. అంతేకాదు ఎనిమిదవ వచనంలో చెప్తున్నాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు అంటే అర్థం ఏంటి తెలుసా? దావీదు ఒక మాట చెప్తున్నాడు, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము. అంటే ఆ హృదయములోనికి ఏ విధమైనటువంటి కలంకము కూడా చేరకూడదు, ఏ విధమైనటువంటి కలంకము కూడా చేరకూడదు ఈ హృదయంలోనికి. అలా చేరితే ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డ, నీలోనికి ఏ విధమైనటువంటి కలంకము చేరితే నీ హృదయం పరిశుద్ధముగా ఉండదు. ఒక్క మాట, నీవు కొళాయిలో నుంచి మంచినీళ్ళు తెచ్చుకుంటావు, అందులో ఒక్క ఈగ పడినా, దోమ పడినా, ఓ బల్లి పడినా మీరు ఆ నీళ్ళు తాగుతారా? ఎందుకు తాగరు? కలంకం అయిపోయి. అదే నువ్వు తెచ్చుకున్న ఆ నీళ్ళు ఏమీ పడకుండా నువ్వు మూత పెట్టుకున్నావు అనుకో, ఆ నీళ్ళు శుద్ధ జలము అంటారు. అలాగనే నీ హృదయము శుద్ధమైనదిగా, పరిశుద్ధమైనదిగా, కలంకము లేనిదిగా ఉండాలి. అప్పుడు నువ్వేం చేస్తావంటే చూడండి, నీవు ధన్యులు, మీరందరూ కూడా ధన్యులు అవుతారు. మీరేం చేస్తారంటే దేవుణ్ణి చూడగలుగుతారు. ప్రియ దేవుని సంగమా, నువ్వు దేవుణ్ణి చూడాలనుకుంటున్నావా? చూడాలనుకుంటే దేవుని కొరకు నీవు ప్రయాసపడాలి, దేవునితో సహవాసం చేయాలి. నీ హృదయాన్ని శుద్ధముగా పరిశుద్ధముగా ఉంచుకోవాలంటే అందులో ఏ విధమైన మచ్చ, ముడత, కలంకము, అబద్ధము, క్రోధము, ద్వేషము ఏమి ఉండడానికి వీల్లేదు. నీలో మొదటిది దీనత్వం కలిగి ఉండాలి, రెండు సాత్వికం కలిగి ఉండాలి, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండాలి.
అంతేకాదు, నువ్వు కనికరము కలిగి ఉండాలి. అప్పుడు నీ హృదయము శుద్ధిగా పరిశుద్ధముగా మారిపోతుంది. అప్పుడు నీవు అనేకులకు క్రీస్తును చూపించగలుగుతావు, క్రీస్తును ఆరాధించగలుగుతావు. అంతేకాదు, నీవు ధన్యురాలిగా ధన్యుడిగా ఉంటూ పరలోక రాజ్యాన్ని, అంటే పరలోక రాజ్యములో ఉన్నటువంటి దేవుణ్ణి నువ్వు చూడగలుగుతావు. దేవుడి ఈ మాటలు నీ హృదయం హృదయాంతరాల్లో ఫలింపచేసి నీ నామ నిన్ను మహింపరచునుగాక, నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.